రోడ్డు నిర్మాణం కోసం ప్రభుత్వం అడిగినప్పుడు ఇల్లు ఇవ్వడానికి నిరాకరించిన ఓ ఇంటి ఓనర్ ఇప్పుడు రోడ్డు పూర్తయిన తర్వాత తీవ్ర ఇబ్బందులు పడుతున్నాడు. ఇల్లు కోల్పోయినందుకు పరిహారంగా రెండు కోట్లు ఇస్తామని ప్రభుత్వం చెప్పినప్పటికీ ఆ వ్యక్తి తన ఇంటిని వదులుకునేందుకు ఇష్టపడలేదు. దీంతో చివరికి ఏమీ చేయలేక ఆ ఇంటి చుట్టూ హైవే నిర్మాణాన్ని పూర్తి చేశారు. దీంతో వాహనాల సౌండ్లు భరించలేక నరకయాతన పడుతున్నాడు. సీన్ కట్ చేస్తే సాధారణంగా రోడ్లు నిర్మించేందుకు ప్రభుత్వం భూమిని సేకరిస్తూ ఉంటుంది. అందుకు పరిహారం కూడా అందిస్తుంది. అయితే ఆ భూమిలో ఎలాంటి నిర్మాణాలు ఉన్నా వాటిని తొలగించి ఎక్కువ మంది ప్రజలకు అవసరమయ్యే రోడ్లను నిర్మిస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు ప్రభుత్వం ఇచ్చే పరిహారం సరిపోకుంటే స్థానికులు ఆందోళన చేసి ఎక్కువ డబ్బులు వచ్చేలా పోరాటం చేస్తారు. మరికొందరు తమ భూములని ఇవ్వమని మొండికేసినా ప్రభుత్వం బుజ్జగించి వారి నుంచి తీసుకుంటుంది. అయితే హైవే నిర్మించేందుకు ఓ వ్యక్తి ఇల్లు అడ్డుగా ఉండడంతో ప్రభుత్వం ఆ ఇంటిని తొలగించడానికి పరిహారంగా రెండు కోట్లు ఇస్తామని చెప్పింది. అయినా ఆ ఇంటి ఓనర్ అంగీకరించలేదు. చివరికి ఆ ఇంటి చుట్టూ ప్రభుత్వం రోడ్డు నిర్మించింది. దీంతో నడి రోడ్డుపై ఇల్లు ఉండడంతో ఆ వ్యక్తి అనేక అవస్థలు పడుతున్నాడు. తన సొంత ఇంటికి తానే నేరుగా వెళ్ళలేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాడు. చైనాలో జరిగిన ఈ విచిత్ర పరిస్థితికి సంబంధించిన వార్త ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. చైనాలో షాంఘై నగరానికి సమీపంలో ఉండే జింగ్సీ పట్టణంలో హంగ్ పింగ్ అనే వ్యక్తికి రోడ్డు పక్కనే ఒక ఇల్లు ఉంది. అయితే ఆ మార్గంలో ఉన్న రోడ్డును వెడల్పు చేసి హైవే నిర్మించాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఈ క్రమంలోనే హంగ్ పింగ్ ఇల్లు అడ్డుగా ఉండడంతో దాన్ని కూల్చేసి రోడ్డు నిర్మాణం చేయాలని భావించింది. అందుకోసం ఆ ఇంటికి ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల పౌండ్లు అంటే మన భారత కరెన్సీలో ఏకంగా రెండు కోట్లు పరిహారం ఇస్తామని స్థానిక అధికారులు వెల్లడించారు. అయితే ఈ డబ్బు తనకి సరిపోదని, అంతకంటే ఎక్కువ కావాలని హంగ్ పింగ్ మెలకపెట్టాడు. దీంతో అతడు తీసుకువచ్చిన ఈ ప్రతిపాదనకు ప్రభుత్వం అంగీకరించలేదు. దీంతో విసుగు చెందిన ప్రభుత్వం అతడికి పెద్ద షాక్ ఇచ్చింది. హంగ్ పింగ్ ఇంటిని ముట్టుకోకుండా, దానికి ఎలాంటి నష్టం కలగకుండా ఆ ఇంటి చుట్టూ హైవేని నిర్మించింది. దీంతో ఆ ఇల్లు ఇప్పుడు హైవేకు మధ్యలో ఉండిపోయింది. ప్రస్తుతం ఆ హైవే నిర్మాణం పూర్తి చేసుకొని వాహనాల రాకపోకలు కూడా ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలోనే ప్రతి క్షణం వాహనాల చప్పుడుతో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రశాంతంగా జీవించలేకపోతున్నారు. రాత్రిపూట కంటి నిండా నిద్ర కూడా సరిగ్గా పోవడం లేదు. మరోవైపు ఆ ఇల్లు రోడ్డు మధ్యలో ఉండడంతో ఇంట్లోకి వెళ్లాలన్నా బయటకి రావాలన్నా హైవే నిర్మాణంలో భాగంగా నిర్మించిన ఒక టన్నెల్ లోపల నుంచి వెళ్లాల్సిన దుస్థితి వారికి ఏర్పడింది. అయితే ప్రభుత్వం ఇస్తానన్న రెండు కోట్లు తీసుకొని ఉంటే పరిస్థితి మరోలా ఉండేదని హంగ్పింగ్ ఇప్పుడు భావిస్తున్నాడు. ఆ ఇంట్లో హంగ్పింగ్ మరియు అతని భార్య, ఇంకా పదకొండేళ్ల వయసున్న అతని మనవడు నివసిస్తున్నారు. ఇక ఆ ఇంటిని చూసేందుకు పలువురు పర్యాటకులు కూడా వస్తుండడం గమనార్హం. అయితే అలా వచ్చిన టూరిస్టుల నుంచి డబ్బు వసూలు చేసి ఎంతో కొంత సంపాదించుకోవాలని హంగ్పింగ్ భావిస్తున్నాడని స్థానికులు చెప్తున్నారు. ఇక ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోవడం తప్ప హంగ్పింగ్ కుటుంబానికి మరో దారి లేదని పేర్కొంటున్నారు.